భారతదేశపు మహాగ్రంథాలు, కావ్యాల సంపూర్ణ సంకలనం. సబ్స్క్రైబ్ చేయండి tilak.
అగ్రజ, అగ్రజ, తమ శరణు కోరి వచ్చాం అగ్రజ, మమ్మ అనుగ్రహించండి.
భరత, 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 భరత.
వద్దు అగ్రజ, ఈ పాపాత్ముడి కారణంగానే మీకు ఈ దుర్దశ. మమ్మ అనుజ అని పిలవకండి, మాకిప్పుడు అర్హత లేదు. వదినా, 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 మమ్ము క్షమించండి వదినా. మేము తమ శరణార్థులమై మీ సన్నిధికి వచ్చాం. మీ అందరినీ ఈ దుస్థితిలో చూడటం కంటే మేము మరణించినా బాగుండేది.
వలదు, అటుల వచించకండి.
ప్రణామం అగ్రజ.
వద్దు, వద్దు లక్ష్మణ, నీ ప్రణామం స్వీకరించే అర్హత మాకు లేదు. మనసావాచ మేం పాపం చేయలేదు, పాపం మాకు అంటగట్టబడింది. ఆ కారణంగా అగ్రజులకు, వదిన గారికి, నీకు ఈ దుర్దశ కలిగింది. ఈ పాపాత్ముడికి ప్రణామం చేయకు.
మమ్ము క్షమించాలి తమరు, మమ్ము క్షమించాలి. మా మనసు తమరిని దోషిగా ఎంచింది. మేము తమపై ధనుసు ఎత్తాం.
అయితే బాణం ఎందుకు సంధించలేదు లక్ష్మణ? ఆ బాణం సంధించి ఉంటే మాకు మహోపకారం జరిగేది. అప్పుడు మేము అగ్రజుల ముందు కళంకంతో నిలబడాల్సి వచ్చేది కాదు. మా మాత చేసిన ఘాతుకాలకు, పాపాలకు మాకు దండం లభించేది.
భరత, మాత గురించి ఇలా కఠోరంగా వచించడం మహాపాపం. నీవు సాక్షాత్తు ధర్మావతారుడవు. మా కైకేయి మాత గురించి ఇలా కఠోరంగా వచించడం మేము సహించలేము.
అగ్రజ, ఇలాంటి పరిస్థితిలో మా బుద్ధి భ్రమించింది. మా దోషాలన్నీ క్షమించండి. మేము మా పాపాలకు ప్రాయశ్చిత్తం చేసుకోవడానికే మీ శరణు కోరాం.
ధైర్యం వహించు భరత.
అగ్రజ!
సుఖీ భవ.
వదినా.
ప్రణామం ఆర్య సుమంత.
చిరంజీవ యశస్వీ భవ.
ఎలా ఉన్నారు సఖా?
ప్రభు, తమ దర్శన భాగ్యంతో అన్ని కష్టాలు గట్టెక్కాయి ప్రభు.
ప్రభు, తమరు మమ్మల్ని తమసానది వద్ద వదిలి వెళ్ళారు. మేము ఇక్కడికి కూడా వచ్చాము.
మంచి పని చేశారు. భరత, నీవు అయోధ్యని వదిలి ఎందులకొచ్చావు? పితాశ్రీ, మా తల్లులు కుశలమే కదా? ఏమైనది భరత, మౌనంగా ఎందుకున్నావు? చెప్పు భరత,
అగ్రజ,
చెప్పు భరత,
పితాశ్రీ,
చెప్పు భరత, పితాశ్రీ ఎలా ఉన్నారు? మాకెన్నో సందేహాలు కలుగుతున్నాయి.
అగ్రజ, తమరి సందేహాలు సత్యమే. పితాశ్రీ మనల్ని అందరినీ వదిలి స్వర్గస్థులయ్యారు.
అగ్రజ,
లక్ష్మణ,
మనం అనాథులమయ్యాం అగ్రజ. మనం అనాథులమయ్యాం అగ్రజ, అనాథులమయ్యాం.
అవును లక్ష్మణ, అవును.
లక్ష్మణ, శ్రీరామ, ధైర్యం వహించండి. గురుదేవులు మాతలు మాతో వేంచేశారు.
మాతలు వేంచేశారా? గురుదేవులు వేంచేశారా? ఎక్కడ?
మేము వారిని నదీ తీరాన వదిలి శీఘ్రగతిని చేరుకున్నాం. వారు నిదానంగా వస్తూ ఉంటారు.
సీత, లక్ష్మణ, సీత, మాతలు ఏం చేస్తున్నారు?
ఆయుష్మాన్ భవ. చిరంజీవ.
రామా,
మాకు పితాశ్రీ అండలేదు. మాకు మీ మమతానురాగాలే తోడు.
మమ్ము క్షమించు. ఈ దుఃఖాలన్నిటికీ హేతువు మేమే.
లేదు మాత, దీనికి కారణం కాలము, ధర్మము, విధి. ఇందులో తమ దోషమేమీ లేదు.
రామా, రామా, మనం అనాథలమయ్యాం రామా, మనం అనాథలమయ్యాం.
లేదు మాత, తమకు నలుగురు పుత్రులున్నారు. తమరెలా అనాథలవుతారు? అనాథలమైనది మేము తల్లి.
రామా.
అఖండ సౌభాగ్యవతీ భవ.
సీత, నా తల్లి. సీత,
ఆయుష్మాన్ భవ.
వద్దు లక్ష్మణ, వద్దు.
అమ్మా.
లక్ష్మణ,
గురుదేవా, మేము మా పితృదేవులను తమ చరణాల చెంత వదిలి వచ్చాము. ఎక్కడికి వెళ్ళారు వారు మా మాతలను ఈ రీతిని వదిలేసి?
రామ, విధి బలీయమైనది. నదిలో ప్రవహించే అలలు ఎలా కలుస్తూ విడిపోతూ ఉంటాయో అదే విధంగా జన్మ అనే వాహినిలో ప్రవహిస్తూ ఒకరినొకరు కలుసుకుంటూ తిరిగి విడిపోతూ ఉంటాం. ఈ కలవటం విడిపోవడం అనివార్యం. అందువలన విజ్ఞులు దీనికి శోకించరు. ఈ సమయంలో మీరు దివంగతులైన తమ పితాశ్రీకి పుత్రుడుగా నిర్వర్తించవలసిన ధర్మాలు నిర్వర్తించాలి. పుత్రుని ధర్మం ఏమిటంటే తన జనకుడు జీవించి ఉండగా సేవలు చేయడం, వారిని రక్షించడం. ఇక మరణించిన తరువాత వారికి సద్గతి ప్రాప్తింపజేయడం. ఇప్పుడు మీ ఇరువురు సోదరులు పవిత్ర మందాకినీ నదిలో తమ పితృదేవులకు నువ్వులు జలంతో తర్పణం ఇవ్వండి.
ఓ పుణ్యాత్మా, స్వీకరించుమా మా శ్రద్ధాంజలి. ఆత్మశాంతికే ఇది ఏ నీకు క్షీరతర్పణం. కన్నీటితో కుసుమాలతో అంజలిదే శ్రీరాముని అంజలిదే. ఓ స్వర్గీయ పితా, స్వీకరించు మా తర్పణం. ఓ స్వర్గీయ పితా, స్వీకరించు మా తర్పణం.
హే పితాశ్రీ, తమరు ఏ లోకంలో ఉన్నా మా ప్రణామం స్వీకరించండి. హే మహాత్మా, మా ప్రార్థనల బలంతో తమకు శాంతి లభించుగాక. మీ ఆశీస్సులు మాకు ప్రాప్తించుగాక.
నిషాద, ఏర్పాట్లన్నీ జరిగాయా?
సెలవీండి మంత్రివర్య. ఎప్పుడో
గురువుల పూజలకు
ఏర్పాటు చేశాం. మీరేం చింతించకండి మంత్రివర్య. ఈ ఏర్పాట్లన్నీ నేను చూసుకుంటాను కదా, మీరు విశ్రాంతి తీసుకోండి, నేను చూసుకుంటాను. రేయ్, ఏమిట్రా అలా చూస్తూ కూర్చుంటారు? త్వరగా కానివ్వండి. అలా కాదురా, లేపట్టు, ఎత్తు, పట్టుకో పట్టుకో, ఇది ఇది కూడా తీసుకో.
రామ, లక్ష్మణ, రాజైనా పేదైనా మానవులందరూ తమ తమ కర్మానుసారం ఈ మర్త్యలోకానికి వస్తారు. తమ భాగ్యానుసారం సుఖదుఖాలను అనుభవించి పరలోకానికి వెళ్ళిపోతారు. అదే విధి యొక్క విధానం. జీవన్మరణాలు, కీర్తి అపకీర్తులు అన్నీ విధి అధీనంలో ఉంటాయి.
అన్నీ విధి ఆధీనంలో ఉంటే మానవుని ఆధీనంలో ఏమున్నది గురుదేవా?
కర్మ కర్మ ఒక్కటే మనిషి అధీనంలో ఉంటుంది. దానివలనే తన భాగ్యాన్ని సృష్టించుకుంటాడు.
సీత.
మాతా,
భరతుడన్నాడు, మాకు దండన విధించే అధికారం కేవలం రాముడికే ఉందని. పుత్రి, నువ్వే వాడితో విన్నవించు. మమ్ము మాతగా ఎంచక పాపాత్మురాలికి విధించే మృత్యుదండన విధించమను. ఈ నీచురాలు క్షమార్హురాలు కాదు తల్లి.
తమరెందుకు అలా యోచిస్తున్నారు మాతా? వారెల్లప్పుడూ తమను ప్రశంసిస్తూనే ఉంటారు. వారెన్నడూ తమను దోషిగా ఎంచలేదు.
అందుకే కదా మేము సిగ్గుతో తల వంచుకుంటున్నాం. రాముడు మమ్ము కన్న మాతలా ఆదరించాడు. అలాంటి పుత్రుని మేము రాజ్యం నుంచి వెళ్ళగొట్టించాం.
ఆర్య సుమంత, ప్రస్తుత సమస్య రాముల వారిని అయోధ్యకు తిరిగి రమ్మని ఎవరు అడుగుతారు? సమర్థులెవరు?
రాకుమారా, తమకంటే సమర్థులు ఎవరున్నారు? స్వయంగా అడగండి, తమ మాట కాదనరు.
మంత్రివర్య, మేము వారి సేవకులం. సేవకుడు స్వామిని ఎలా ఆజ్ఞాపించగలడు? మాకా సాహసం లేదు. ఏ, తమరు అడగలేరా?
మా స్థితి కూడా తమలాంటిదే రాకుమారా.
మేం కేవలం సేవకులం. తమరు మాత కౌసల్యను అడగండి.
మాత కౌసల్యకు వారు ఒక ఉపదేశం వినిపిస్తారు. మాత మౌనం వహిస్తారు.
గురుదేవులను అడగండి. వారి ఆజ్ఞను శ్రీరాములు జవదాటరు.
ఆ, సరైన సలహా.
సీత, లక్ష్మణుడు మీ ఇరువురికి సవ్యంగా సపర్యలు చేస్తున్నాడా లేదా?
మాతా, వారే అన్ని పనులు చేస్తారు. వారు లేకపోతే మేం పస్తులుండవలసిందే. వనంలోకి వెళ్ళి కట్టెలు తెస్తారు. వారే కందమూలాలు వెతికి తెస్తారు. వాటి వల్లే మా ఆకలి సమస్య తీరుతోంది.
లక్ష్మణ, నువ్వు మాత కీర్తికి వన్నె తెచ్చావు. భగవంతుడు నిన్ను సర్వదా చల్లగా చూస్తాడు.
భరత, నేను మీ మాటను అంగీకరిస్తున్నాను, కానీ
సందేహించకండి గురుదేవా. మాకు తెలుసు రామచంద్రులు తమ మాటను కాదనలేరు. అందువలన మీరే వారిని ఆజ్ఞాపించాలి. లేదంటే మేము అన్నాహారాలు త్యజించి ఈ చిత్రకూటంలోనే ప్రాణాలు విడుస్తాం.
వద్దు వత్స, దాని ఆవశ్యకత లేదు.
ధన్యుని గురుదేవా, ధన్యుణ్ణి. ఇక మా జన్మ ధన్యమైపోతుంది.
సీత,
సెలవీయండి.
రాముడు ఎప్పుడైనా మమ్మల్ని గుర్తుకు తెచ్చుకుంటాడా?
మాతా, తమకా సందేహం ఎందుకొచ్చింది?
వాడు మహాత్యాగధనుడు కదా. బంధాల కంటే కర్తవ్యమే ఉన్నతమైనదని నమ్మినవాడు.
మాతా, తమరిని వారు భవానీమాతను కొలిచినట్లు ఎంతో భక్తితో పూజిస్తారు. వనాలకు వచ్చే సమయంలో పితాశ్రీతో నివేదించుకున్న ఒకే ఒక్క విన్నపం ఏమిటంటే, మా మాత మిక్కిలి దుఃఖిస్తున్నారు, వారిని ఓదార్చి సదా ప్రేమగా చూసుకోండని.
మానస సన్యాసి అయినా మా రాముడు.